Chandrababu Naidu గారి నేతృత్వంలోని సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే అన్ని వర్గాలు అసంతృప్తిగా ఉన్నాయి, అండ్ ఉద్యోగ వర్గాలు కూడా అందరికీ మించి ఎక్కువ అసంతృప్తిగా ఉన్నాయి ఉన్నారు. సో వీళ్ళు ముఖ్యమంత్రి కావాలి, వీళ్ళు అధికారంలోకి రావాలని బాగా పరితపించిన వాళ్ళలో ఉద్యోగ వర్గాలు కూడా మెజారిటీ భాగం. సో ఇప్పుడు సంవత్సరం కాకముందే వాళ్ళకు సుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. చాలామందికి టైంకి జీతాలు రాక, అండ్ కొందరు కొందరికైతే కొన్ని కాంట్రాక్టు, మరికొన్ని మరికొన్ని వాళ్ళకైతే కాంట్రాక్ట్ బేస్డ్, అండ్ గవర్నమెంట్లోనే కొందరికైతే నెలల నుంచి కూడా జీతాలు రాక నరకం చూస్తూ ఉన్నారు. ఎందుకు ఈరోజు ఒక పత్రిక పైన హెడ్డింగ్ పెట్టి గురుకుల సిబ్బందికి జీతాలు లేవని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఏపీ రెసిడెన్షియల్ సిబ్బందికి పది నెలలుగా జీతాలు ఇవ్వని ప్రభుత్వం, విద్యార్థుల డైట్ ఛార్జీలు, భవనాల అద్దె చెల్లింపులు నిలిపివేత, మైనారిటీ స్కూళ్ళ పరిస్థితి మరీ దారుణం, బడ్జెట్ రిలీజ్ ఆర్డర్లు ఇస్తున్నా డబ్బులు ఇవ్వని తీరు అట. ఎంతో ఉన్నతమైన ఆశయాలతో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూళ్ళు, జూనియర్ కాలేజీల పరిస్థితి తీపిగా తీసికట్టుగా మారింది. ఉత్తమ ఫలితాలు సాధిస్తున్న కూటమి సర్కార్ నిర్లక్ష్యం కారణంగా ఆ స్కూళ్ళు, కాలేజీల్లో పనిచేస్తున్న సిబ్బంది ఆర్థిక కష్టాలు పడుతూ ఉన్నారు. అన్ని కష్టాలు ఎందుకు? పోయా నారాయణలో చైతన్యలో ఫీజులు కట్టి విద్యార్థులు చేరండి, ఏదో ఒక జీతానికి పోయి టీచర్లు చేరండి. అసలు బాగుండేటివి అవే కదా, మంచి స్కూళ్ళు, మంచి కాలేజీలు, మంచి ర్యాంకులు, పోయి వాటికి పోండి. ఎందుకు ఇవన్నీ? విద్యా సంవత్సరం అంతా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు జీతాలు ఇవ్వకపోవడంతో పాటు విద్యార్థులకు డైట్ ఛార్జీలను సైతం చెల్లించలేదంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నాలుగు నెలల క్రితం బడ్జెట్ రిలీజ్ ఆర్డర్లు ఇచ్చినా నిధులు విడుదల కాకపోవడంతో అధికారులు దిక్కులు చూస్తున్నారట. రెసిడెన్షియల్ స్కూళ్ళలో సదుపాయాల కల్పనకి ఇచ్చిన బడ్జెట్ నుంచి కొంత మొత్తాన్ని రెండు నెలల వేతనంగా సర్దుబాటు చేసినా ఇంకా ఎనిమిది నెలల వేతనాలు అందలేదట. ఇంటర్మీడియట్ బోర్డు పరిధిలోని రెసిడెన్షియల్ కాలేజీలకు నాలుగైదు నెలలకు బడ్జెట్ విడుదల చేస్తుండగా మైనారిటీ కాలేజీలకు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి గత ఏడాది జులై నుంచి ఇప్పటి వరకు ఒక్క నెల వేతనం కానీ విద్యార్థులకు చెల్లించే డైట్ ఛార్జీలు కానీ విడుదల చేయలేదట. ఒక్క నెల విడుదల చేయలేదట, ఒక్క నెల కూడా. జులై నుంచి నాగార్జున సాగర్లోని డిగ్రీ కాలేజీ సిబ్బందికి ఏడు నెలలుగా వేతనాలు నిలిపివేశారంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అని. నిరుపేద విద్యార్థులకు పూర్తి స్థాయి నాణ్యమైన విద్యను అందించేందుకు ఏపీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ సొసైటీని ఏర్పాటు చేశారట. దీని కింద యాభై రెసిడెన్షియల్ స్కూళ్ళు, పదకొండు జూనియర్ కాలేజీలు, ఒక డిగ్రీ కాలేజీ నిర్వహిస్తున్నారట. ఇవన్నీ పేరుకు ఒకే సొసైటీ కింద కొనసాగుతున్న స్కూళ్ల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ, జూనియర్ కాలేజీలకు ఇంటర్మీడియట్ బోర్డు, డిగ్రీ కాలేజీకి ఉన్నత విద్యాశాఖ నిధులు ఇస్తున్నాయట.
మైనారిటీ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ఆరు రెసిడెన్షియల్ స్కూళ్ళకు అవసరమైన బడ్జెట్ను మైనారిటీ సంక్షేమ శాఖ అందిస్తుందట. సిబ్బంది వేతనాలకు పదహైదు లక్షలు, విద్యార్థుల డైట్ ఛార్జీకి ముప్పై లక్షలు కలిపి ప్రతి స్కూలుకు నలభై ఐదు లక్షలు ఇవ్వాలట. యాభై స్కూళ్ళల్లో ఆరు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూళ్ళకు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి సిబ్బందికి వేతనాలు, విద్యార్థులకు డైట్ ఛార్జీలు విడుదల చేయలేదట. ఎవరికి ఏ ఒక్క రూపాయి చెల్లించట్లేదట, అద్దెలు కట్టట్లేదట. స్కూళ్ళు కాలేజీలు అద్దె భవనాల్లో ఉన్నాయో అవి అవి చెల్లించడం లేదట. చేసేది లేక భవనాలు ఖాళీ చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదట. విద్యార్థులు ఖాళీ ప్లేట్లతో నెత్తి కొట్టుకుంటున్నా పట్టించుకోవడం లేదట. వేతనాలు లేకుండా ఎట్లా బతకాలో సిబ్బందికి అర్థం కావట్లేదట. నరకంగా అనిపిస్తుంది అని చెప్పి కానీ అండి.